మా అమ్మమ్మ ఒక మాట చెప్పేదండి. ఆడదేమో తిరిగి చెడింది, మగోడేమో తిరక్క చెడ్డాడు అనేది. ఏంటి అంటే దానికి అర్థం చెప్పిందండి నాకు. ఏమనంటే, అమ్మ మగోడనుకో పని కోసం 10 చోట్లకి తిరుగుతాడు, 10 పనులు చేసుకుని చక్కబెట్టుకుని ఇంటికి వస్తాడు, అతనికి గౌరవం మర్యాద, కష్టపడతాడు అమ్మ, ఇతను మంచోడు, చక్కగా పని చేసుకుని పెళ్ళం బిడ్డలను పెంచుకుంటున్నాడు అనే ఒక మాట ఉంటుంది. అదే ఆడదగాని రోడ్డెక్కి అస్తమాను తిరిగిందనుకో, దీనికి పని పాటు లేదనుకుంటా వదిలేసినట్టున్నారు, ఊరి మీద తిరుగుతుందనేసి పెడతారు, లేనిపోని పెడతారు. అప్పుడు ఏంటి ఒకటి ఉన్నదనుకో ఒకటికి 10 అతికించి చెప్తారు, సంసారాల్లో చిన్న భిన్నం అయిపోతాయి. అందు గురించి అని సామెత వచ్చింది. ఆడది తిరిగి చెడింది, మగోడు తిరక్క చెడ్డాడు. తిరక్కుండా ఇంట్లో ఉన్నాడు, పని చేయకుండా ఇంట్లో ఉన్నాడు అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళకి లోకువ, అలాగే తన స్నేహితులకి తనే లోకువ అయిపోతాడని చెప్పేది మా అమ్మమ్మ. నిజం కదండి అది, నిజమేనండి అది, వాస్తవాలు. ఈ పెద్దోళ్ళ మాటలన్నీ కూడా తీసి పడేయకూడదండి, చాలా మంచి పద్ధతి. ఆ ఉమ్మడి కుటుంబాలు ఆ పెద్దోళ్ళు లేక ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయండి ఇప్పుడు.